జత?
జత 17,000 చెప్పా.
17,000 చెప్పా. అంటే గొడ్డువా మామూలుగా?
15,000 అయితే ఇస్తా.
మామూలు గొర్రెలేనా?
మామూలు గొర్రెలే, నాటి.
నాటి గొర్రెలు. ఎంత చెప్పినావా గొర్రెలు? జత 31,000. గొడ్డువా? గొడ్డు గొర్రెలు 31,000. చూడండి, భారీ గొర్రెలు. గొర్రెలు అదే ఎంత చెప్తివే జత గొర్రెలు?
35,000.
గొర్రెలు జత 35,000. భారీగా గొడ్డువే, సూపర్గా ఉన్నాయి. 35,000. ఎంత? 35? 35,000 జత. ఎట్లా చెప్పినారు నా జత? జత ఎంత చెప్తిరా?
32 చదువుతాడా?
32. గొడ్డు గొర్రెలా మామూలు గొర్రెలా?
మామూలు ఉన్నాయి, సూటు గొర్రెలు ఉన్నాయి.
సూటి గొర్రెలు కూడా ఉన్నాయి. ఇది గొడ్డు గొర్రెలే కనబడుతుందిలే. ఉన్నీలే ఉన్నీలే పన్నీలే. ఎంత? 30, 32? గొర్రెలు మాత్రం సూపర్గా ఉన్నాయి. ఓ 30, 35 కేజీలు పడతాయి కదా?
30 కేజీలు భయంలే.
30 కేజీలు భయంలే. ఇదైతే నువ్వు చూపించింది 35 పడుతుంది. ఎంత చెప్పినావు జత? గొర్రెలు సూపర్గా ఉన్నాయి.
32,000.
గుడ్డు గొర్రెలా? 32. కదిరి సంతకు వస్తావు కదా నువ్వు? 32. జత జత ఎంత చెప్తివా?
30,000.
30,000 జత. గొడ్డు గొర్రెలు చూడండి, సూపర్గా ఉన్నాయి. 30,000 జత. జత
యూట్యూబ్ అది.
అవునా? Mana Kadiri News, Mana Kadiri News కొట్టండి వస్తుంది.
అవును అవునులే. ఏ తప్ప వస్తా వస్తా.
ఎంత చెప్పినావు జత?
నేను చేద్దా అన్న.
జత ఎంత చెప్తివి చెప్పా.
మళ్ళీ ఉండలేడా ఆడ వాళ్ళు.
ఏ ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు చెప్పు. ఎవరైనా ఒకరు చెప్పండి జత. మీరు ఏమి రేట్లు చెప్పేదానికి ఏముంది?
జత 32,000 చెప్పినారు.
30, 32,000.
32,000.
గొడ్డువే?
కొద్దిగా.
గొడ్డు గొర్రెలు జత 32,000. ఎంతకు లాస్ట్?
లాస్ట్ 29.
29. మాంసానికి తరమే గొర్రెలు చూడండి. లాస్ట్ 29. నా జత
31,000 చెప్పు జత.
31,000. గొర్రెలే కదా అన్నీ.
గొర్రెలే గొర్రెలే.
ఎంత చెప్పినా? 36,000?
36,000.
36,000. గొడ్డువే? గొడ్డు గొడ్లు చూడండి, సూపర్గా ఉన్నాయి. 36,000. ఎంత చెప్పినారు జత? జత గొర్రెలు ఒకటి చెప్పు, జత చెప్పు. జత ఎంత చెప్పినావు? 28. 28,000 చూడండి జత. అన్నీ గొడ్డు గొర్రెలే, సూపర్గా ఉన్నాయి. ఇంకో గొర్రెలు
17.5 అన్న తల.
ఒకటి తల సూపర్గా ఉన్నాయి. గొడ్డువా?
గొడ్డువే.
ఎంత చెప్పినారు జత? ఎంత చెప్తున్నా జత?
24.5 చెప్పినారు.
24.5. ఏమి సింధనూరు పట్టు గొర్రెల మనవేనా? అక్కడవేనా? సింధనూరు గొర్రెలు. గొర్రెలు
నాంతలే, అది నాంతలే, రెండు మంది ఉంటుంది.
ఏం రేట్ చెప్తావు జత? జత ఏం రేట్ చెప్పినారు?
జత 23, 24.
జత 23, 24. గొర్రెలు ఏం రేట్ చెప్తున్నా జత? అన్నా ఏం రేట్ చెప్తున్నా జత?
ఏ 15.5 చెప్తాను.
15.5. తక్కువ చెప్పినావే, 15.5. అది మేకపోతు?
నాకు పోతే 17,000.
ఈ మేకపోతే 17,000.
వద్దు స్వామి, ఊరికే మా కన్నా ఇంచి పోతే మళ్ళీ ఇబ్బంది పడతాము.
15.5 గొర్రెలు జత. ఎంత చెప్పినా అన్న జత?
21.5 చెప్పు.
21.5 చెప్పినావా? 21.5. చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి గొర్రెలు. నేత గొర్రెలే కదా?
అంతనా?
నేత గొర్రెలే. ఒక 2-3 ఇల్లు ఉంటాయా?
కొన్ని ఈనిండ్లే ఇంకా.
ఇంకా కొన్ని నీళ్ళే.
ఒక 20 జీవాలు ఇంకా ఈనిండ్లే.
ఎన్ని ఉన్నాయి మొత్తము?
ఇవి 48 ఉన్నాయి.
48. అంటే లాస్ట్ రేటు
20 అయితే ఇస్తాం.
20తో. ఓకే. ఎంత చెప్పినారమ్మా జత?
ఆయన
ఆసాం గారు ఎంత చెప్పినారు?
26,000 చెప్పినావు నువ్వు.
26,000.
ఇచ్చేది 24.5 ఇచ్చేది.
మా 24.5కి ఇచ్చేస్తాం. ఓకే. ఎంత చెప్పినారప్పా జత?
మా తాత
ఎంత చెప్పినా పెద్దయ్యనా జత ఏం రేటు చెప్తివే?
జత 26,000.
26,000 చెప్పినావా? జత 20. తాగని లే, నష్టమేం లేదులే. బీడీలు తాగనోడు లేడులే.
ఉన్నాయినా
చూడు, 26,000.
ఏం రేటు చెప్తున్నా జత?
అవి మనం కాదు.
నా ఏం రేటు చెప్తున్నా?
26,000 చెప్తున్నాం.
16, 26 జత.
26.
భారీ సైజు పట్టండి. ఎన్ని ఉన్నాయి?
101 ఉన్నాయి.
101 గొర్రె ఉన్నది. లాస్ట్ ఏం రేటుతో?
24,000కి ఇచ్చేస్తాం.
24,000తో నువ్వు ఇచ్చేస్తావు. ఇంకా ఇవి కాకుండా లాస్టా?
ఇవే.
ఓకే. ఏం రేటు చెప్పినారు పా జత?
జత 26,000 చెప్పినాం.
జత 26,000.
జత 26,000.
ఎంత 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 కడిగిరే?
24 కడుతున్నారా?
నీ లాస్ట్ రేటు?
24.5, 25 లాస్ట్.
24. ఎట్లా పిల్ల గొర్రె అమ్మేదా లేకుంటే గొర్రెల సపరేటా?
అయిపోయాను.
పెద్ద అయిపోయినా?
పెద్ద.
ఓకే. ఏం రేటు చెప్తున్నా జత? ఏం రేటు చెప్తుంది?
చూస్తే చెప్తా ఎన్ని గల.
కాదు, యూట్యూబ్ పెట్టే రేట్లు యూట్యూబ్కి పెట్టేదాన్ని. రేట్లు మనము సంతలో అన్నీ పెడతా ఉంటాం. ఎంత చెప్తివి?
10 పిల్లలు కాలు కింద వేసి 25 చెప్తున్నా.
20 25తో అది పిల్లల కాళ్ళ కిందికి వస్తాయి.
5.
ఇత్తనం ఇది కూడా దాంట్లో కలిపా, అది కూడా కలిపా.
అవి కూడా
ఇత్తనము హోటల్ కూడా ఒకటి ఉంది.
5.
25తో 10 పిల్లల కాళ్ళ కిందికి. జత
కలబు.
నా ఏం రేటు చెప్తున్నా జత? జత ఎంత చెప్తివా?
24.5 చెప్పు.
20 24.5తో.
4.5.
24.5. రేటు కూడా రీజనబులే. అన్నీ నేత గొర్రెలే కదా?
నేనే కదాలే.
ఏం రేటు చెప్తారు పా జత? ఏం రేటు చెప్తావు జత?
ఇవి 26,000తో చెప్తున్నాను.
26,000 చెప్పినావా జత? ఎంత కడిగిరే
అడుగుతున్నారు 23 దాకా.
నువ్వు లాస్ట్?
లాస్ట్ 24,000 అయితే ఇస్తాం.
24,000తో అయితే ఇస్తారు.